గ్రామాభివృద్ధిలో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ పాలకవర్గం గడువు ముగిసిన సందర్భంగా గ్రామ తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణతో పాటు వార్డు సభ్యులు, కోఆప్షన్ సభ్యులను గ్రామ పంచాయతీ ఆవరణలో ఆయన సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో తాజా మాజీ పాలకవర్గం గ్రామానికి చేసిన సేవలను కొనియాడారు. గ్రామాభివృద్ధి పనులలో పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
తర్వాత
గౌరవ కోఆప్షన్ మెంబర్లను ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణలో ఘనంగా సత్కారం చేయడం జరిగింది. వీరు గత ఐదు సంవత్సరాలుగా మల్యాల గ్రామంలో అభివృద్ధిలో వీరి పాత్ర చాలా కీలకం. ప్రతి అభివృద్ధిలో కూడా వీళ్ళు చాలా సర్పంచ్ గారికి సపోర్ట్గా ఉండి మన గ్రామం కూడా కొంత ఎంతో కొంత మండలంలో కూడా కంటే కొంచెం ఎక్కువ కూడా అభివృద్ధి జరిగి కావడం జరిగింది. ఈ అభివృద్ధిలో కూడా ప్రతి గ్రామ వార్డు మెంబర్ కోఆప్షన్ల పాత్ర చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ గ్రామ అభివృద్ధిలో మీ పాత్ర గొప్పది కాబట్టి మిమ్మల్ని మీ పదవి కాలం మిగిలిన సందర్భంగా నేను ఈ చిరు సత్కారంతో మిమ్మల్ని సన్మానం చేయడం జరిగింది. రేపు కూడా మన గ్రామ అభివృద్ధిలో కూడా అందరము కూడా కలిసికట్టుగా మన గ్రామాన్ని అభివృద్ధిలో మన అందరం కూడా పాల్గొందామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే అందరూ కూడా వచ్చి నా సత్కారాన్ని మీరు స్వీకరించినందుకు మరొక్కసారి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన మల్యాల గ్రామ పంచాయతీ ఆవరణలో మన గ్రామంలో పుట్టి పెరిగి ప్రస్తుతం మన గ్రామంలో లేనప్పటికీ మన గ్రామ పంచాయతీకి సంబంధించిన పాలకవర్గం మన గ్రామాభివృద్ధికి చేసిన సేవలను గుర్తించి మరి తన వంతు బాధ్యతగా, ఎందుకు అనంటే ప్రసాద్ ఇంతకుముందే చెప్పారు, సన్మానము అంటే సన్మానము విలువ చాలా చిన్నది, ఖర్చు చిన్నది, విలువ చాలా పెద్దది. కాబట్టి సన్మానం ఒకరికి సన్మానం చేసినప్పుడు అవతలవాడు ఏది పని చేయొద్దనుకున్నా కానీ ఆ సన్మానాన్ని చూసి ఇంకా ఆయన ముందుకు పోవాలని చెప్పి ఆలోచిస్తాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది సన్మానం చేస్తారు. మరి ఈర్లపల్లి రాజు గారు ఒక దీనికే కాదు, ఒక మన గ్రామ పంచాయతీ పాలక వర్గానికి సన్మానం చేయడమే కాకుండా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పా కను పనులకైనా ఆయన ముందుండి చేస్తుండు. రీసెంట్లీగానే దాదాపు ఒక నెల క్రితం మూడు లక్షల రూపాయల ఖర్చు పెట్టి ఇక్కడ పిల్లలందరినీ మొబిలైజ్ చేయాలి, మంచి ప్రయోజకులు చేయాలనే ఆలోచనతోని ఇక్కడ ఒకటి వాలీబాల్ టోర్నమెంట్, అది స్టేట్ లెవెల్నే పెద్ద గుర్తింపు తీసుకొచ్చింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆయన అందరికీ కృతజ్ఞతలు తెలపక తప్పదు. అలాగే మరి నా గురించి నేను చెప్పుకోవడం ఎందుకు అని అంటే, నా పాలకవర్గంలో ఐదు సంవత్సరాల కాలంలో ఉన్న పన్నెండు మంది వార్డు మెంబర్లు ఎలాంటి నేను అభివృద్ధి పనులు చేయనికి ముందు పోయినా ఒక్కరోజు కూడా దాన్ని వ్యతిరేకించకుండా నువ్వు ఎలాంటి ఎంత ఇబ్బంది అయినా కానీ నువ్వు అభివృద్ధిని ముందుకు తీసుకుపోమని చెప్పిండ్రు తప్ప దానికి ఎప్పుడు కానీ అడ్డంకులు సృష్టించకుండా మంచి సహాయ సహకారాలు చేసిండ్రు. అందు దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గ్రామాన్ని ఎంతో కొంత నేను అభివృద్ధి చేసినాం. నేను చేసింది కాదు, నా పాలకవర్గం కూడా వాళ్ళ తోడ్పాటుతోనే మేము అభివృద్ధి చేసినాం. కాబట్టి ఎప్పటికైనా మల్యాల గ్రామంలో సర్పంచ్ నేనైనా ఇక రాబోయే ఏ సర్పంచ్ అయినా ఈ పాలకవర్గం ఇట్లనే మీరు సహాయ సహకారాలు అందిస్తే గ్రామాన్ని ముందు తీసుకుపోనీకి మీ సర్పంచ్ గారు ఎవరైనా ముందుకు పోతారు.